Welcome to Voice of Ammulu. ఒకసారి నా డ్రెస్ని అయితే చూడండి. ఇది శారీని, ఒక శారీ అండి. శారీ తీసుకొని ఈ విధంగా అయితే ఇదిగోండి ఇట్లాగా ఇది చక్కగా పార్టీ వేర్కి చాలా బాగుంటుందండి. పార్టీలు అప్పుడు వేసుకుంటే మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. ఒక శారీతో అయితే నేను ఇదొకటి, ఇంకొక టాప్ లాంటిది రెండైతే నేను కుట్టించుకున్నాను. చూపిస్తాను చూడండి, ఒకసారి మీరు కూడా ట్రై చేసుకోండి. చాలా మంచిగా ఉంటుందండి. చూసారు కదా, చాలా బాగుంటుంది ఇది. చక్కగా చూడండి, ఇలా ఫ్రిల్స్ పెట్టి ఇలా స్టిచ్ చేశారు. పార్టీ వేర్కి అయితే చాలా బాగుంది. బయట కొని కొనుక్కున్న వాటికంటే ఇలా మనం శారీ మన దగ్గర ఏమైనా ఉంటే మాత్రం మంచి శారీ. నేనైతే ఇది పట్టు శారీనే ఇలా చేసేసానండి. కాకపోతే బోరు కొట్టి దీన్ని కట్టుకొని ఎంత కట్టుకున్నా కూడా నలగదు, ఎంత కట్టుకున్నా కూడా దీని స్టిఫ్నెస్ పోదండి, అలాగే ఉంటుంది, అలా స్టిఫ్గా ఉంటుంది శారీ. అందుకని కొంచెం బోర్ కొట్టేసేసి ఈ విధంగా మనం ఇప్పుడు అందరూ వేసుకుంటున్నారు కాబట్టి మనం ఇలా సూపర్గా ప్రిపేర్ చేసుకుంటే, ఇదిగోండి స్టిచ్చింగ్ అయితే చేసుకున్నాను, చాలా బాగుందండి ఇదైతే. ఒకసారి మీరు కూడా మంచి శారీస్ ఏమైనా ఉంటే ట్రై చేసుకోవచ్చు. మనం పట్టు శారీస్ని పాడు చేసాము అన్న ఫీలింగ్ ఏమి ఉండదండి, మంచి సాటిస్ఫాక్షన్ ఉంటుంది. కాకపోతే కుట్టేవాళ్ళు మంచిగా కుట్టాలా. చూసారు కదా, మీరు కూడా అయితే ఈ ఏమైనా శారీస్ మీ దగ్గర మీకు బోర్ కొట్టిన శారీస్ కానీ ఏమైనా ఉంటే మీ దగ్గర ఈ విధంగా అయితే మీరు స్టిచ్చింగ్ చేయించుకోండి, చాలా బాగుంటుంది. ఇదైతే శారీనే, ఇది శారీనే అట్లా రెండు వచ్చినాయి అంటే ఒక ఒక షార్ట్ టాప్ వచ్చింది, ఒక లాంగ్ ఫ్రాక్ అంటే కొంచెం ఒక జాన పైకి మన లెగ్స్కి అట్లాగా కింద మనకి లెగ్గిన్ కానీ ఏదైనా సరే ప్యాంటు కనిపిస్తూ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇంకెందుకండి, ట్రై చేయండి మీరు కూడా.